హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు పెసరపప్పు చారు అలాగే కాలీఫ్లవర్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను అండి. చాలా tasty గా ఉంటుంది. కొద్దిగా డిఫరెంట్ స్టైల్లో చేసి చూపిస్తాను అండి, మీరు కూడా ట్రై చేయండి. కాలీఫ్లవర్ పీసెస్ని ముక్కలు కట్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని వాటర్ పోసుకొని ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల చిన్న చిన్న పురుగులు మన కంటికి కనబడి ఉన్నాయి కూడా పోతాయండి. వాటర్ వడపెట్టుకొని పక్క పెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఎండుమిర్చి, ఒక స్పూన్ పచ్చెనపప్పు, కసుటి మేతి, ఒక స్పూన్ ధనియాలు, ఎల్లుల్లి రెబ్బలు, ఎండికోడుక ముక్కలు, జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, అనాస మొక్క వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మనం తీసుకున్న మసాలా దినుసుల్ని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేయడం లేదు. పచ్చివాసన పోయే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఏ ప్యాన్లో అయితే ఫ్రై మనం వేపుకున్నామో ఈ మసాలా దినుసుల్ని అదే ప్యాన్లో మూడు గరిటెలు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు వేసుకుంటున్నానండి. ఎండుమిర్చి, ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వడపెట్టి పక్క పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా వేపి పక్క పెట్టుకున్నాం కదండి మసాలాని, అది పౌడర్ చేసేసుకుందాం. ఈ విధంగా పౌడర్ చేసుకొని ఉంచుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ముక్కలకి పసుపు అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం కాలీఫ్లవర్ ముక్కలు ఉడకబెట్టుకున్నప్పుడు కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసుకొని సాల్ట్ వేసుకోవాలండి. పసుపు, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా tasty గా ఉంటుంది. ఇవి ముక్కలు మగ్గిన తర్వాత మనం పౌడర్ చేసుకున్న మసాలా పౌడర్ దీనిపైన వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరి అవి ఉంటాయి కాబట్టి కింద అంటుతూ ఉంటుందండి, అందుకనే కలుపుకుంటా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న మసాలా పౌడర్ ముక్కలకు బాగా పట్టే విధంగా కుక్ చేసుకోవాలి.
మసాలా బాగా పట్టి ముక్కలకి కుక్ అయిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని ఒక్క టూ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో tasty కాలీఫ్లవర్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. నేను ఇక్కడ కారం ఏం యాడ్ చేయలేదు, ఎండుమిర్చి అలాగే మిరియాల పొడి అవన్నీ వేసుకున్నాం కాబట్టి స్పైసీ స్పై స్పైసీగా చాలా tasty గా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. దీనికి కాంబినేషన్గా ఇక్కడ నేను పెసరపప్పు చారు ప్రిపేర్ చేస్తున్నానండి. పెసరపప్పు ఒక కప్పు తీసుకొని ఒక పావు గంట ముందు నానబెట్టుకొని పక్క పెట్టేసుకున్నాను. కుక్కర్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పులు వాటర్ యాడ్ చేసి కొద్దిగా పసుపు వేసి టూ విజిల్స్ వచ్చే వరకు మెత్తగా కుక్ చేసుకున్నానండి. మనం ఇంతకుముందు కాలీఫ్లవర్కి ఫ్రై చేసుకోవడానికి మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలాతోని ఇక్కడ నేను చారు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికి ఒక రెండు చిన్న సైజ్ టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి ఉంచుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని రెండు గరిటెలు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు అవన్నీ వేసుకొని టమాటా పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుంటున్నానండి. టమాటాలు మెత్తగా ఉడికిపోవాలి. ఇవి మెత్తగా ఉడికిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకొని ఈ నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. పప్పు ఇక్కడ మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పులో కొద్దిగా ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని టమాటాలు మెత్తగా కుక్ అయిపోయిన తర్వాత చూడండి, ఈ విధంగా టమాటాలు మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులో పప్పు యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ కూడా కలుపుకొని పోసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే అంతే అండి, మసాలా పెసరపప్పు చారు రెడీ అయిపోయింది. చాలా చాలా tasty గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది పెసరపప్పు చారు అలాగే కాలీఫ్లవర్ మసాలా ఫ్రై. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel.